ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ ఈరోజు గురువారం శుభాకాంక్షలండి. ఎవరైతే కనుక ప్రార్థన పెడుతూ ఉన్నారో శ్రద్ధ సబూరి అనే మాటలతో వాళ్ళందరి తరపున కూడా బాబాకి ఈరోజు ప్రార్థన చేయడం అనేది జరిగిందండి. మీ మీ కోరికలన్నీ కూడా త్వరగానే నెరవేరాలని నేను మనస్ఫూర్తిగా కోరుకోవడం అనేది జరిగింది. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ నువ్వు ఎంచుకున్న దారి అనేది తప్పు తల్లి. నీ దారి, నువ్వు వెళుతున్న దారి అనేది సరైనది కాదు. అందువల్లే సమస్యలు కానీ కష్టాలు కానీ అన్నీ కూడా నీకే వస్తున్నాయి అని చెప్పి బాబా ఈరోజు మనకి అర్థం కాని ఒక సందేశాన్ని పంపిస్తున్నారండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారు మనకి అనేది మనం ఈరోజు తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ friends అందరికీ కూడా షేర్ చేయండి. నమస్తే అండి, మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. నా జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నప్పుడు నాకు ఒక గురువు గారు పరిచయం అయ్యారండి. నాకున్న సమస్యల్ని ఈ గురువు గారు చాలా ఈజీగా ఫోను ద్వారా ఆయన కొన్ని పూజలు చేసి మన సమస్యని పరిష్కరించడం అనేది జరిగింది. అందువల్ల మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, అంటే ప్రేమ, పెళ్ళి, సంతానం, ఆరోగ్యం, విదేశీ ప్రయాణం, కోర్టు సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, మానసిక శారీరక సమస్యలు, పర్సనల్గా మీ సమస్యలు అనేవి ఎలాంటివి అయినా సరే వెంటనే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన పేరు కోయిదర సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన phone number nine three four seven two nine double three seven five అండి. ఇంకా ఇప్పుడే ఆయనకి కాల్ చేసి మీ సమస్యల్ని ఇట్టే పరిష్కరించుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. బాబా మనకి ఎప్పుడూ కూడా అండి ముందుగానే కొన్ని కొన్ని విషయాలను మనకు తెలియజేస్తూ ఉంటారండి. అంటే మనం ఇప్పుడు ఏ పని అయితే చేస్తున్నామో ఈ పని మనకు కరెక్ట్గా ఉందా, కరెక్ట్గా కలిసి వస్తుందా, మనం కరెక్ట్ అయిన దారిలోనే వెళుతున్నామా లేదా అనేది కూడా మనకు తెలియజేస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి మనం వెళుతున్న దారి కరెక్ట్గా ఉంటే కనుక, తల్లి నువ్వు సరైన దారిలోనే వెళుతున్నావు, నువ్వు ఎవరి మాటలు పట్టించుకోవాల్సిన అవసరం అనేది లేదు అని చెప్పి మనకు సపోర్ట్ చేస్తూ ఉండేవాళ్ళు, కరెక్ట్గా దారి చూపిస్తూ ఉండేవాళ్ళు. ఈరోజు ఏమంటున్నారు అని అంటే, బిడ్డ నువ్వు వెళ్ళే దారి అనేది తప్పు తల్లి, అంటే నువ్వు ఎంచుకున్న మార్గం అనేది తప్పు, అందువల్ల సమస్యలన్నీ కూడా నీకే వస్తున్నాయి అని చెప్పి అంటున్నారండి. ఎందుకు ఇలా అంటున్నారు? బాబా చెప్పే మాటల్ని మనం ఒక చిన్న కథ ద్వారా, అంటే తను ఎంచుకున్న దారి తప్పు అని చెప్పి ఒక భక్తురాలు మనకి తెలియజేశారండి. ఇది అందరి జీవితాల్లో జరుగుతున్న ఒక విషయం, మనందరము కూడా ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన ఒక ముఖ్యమైన ఒక సంఘటనలండి ఇవి. అవి ఏంటి అని అంటే అండి, ఇలాగే బాబా భక్తురాలండి. నిజంగా బాబా భక్తురాళ్ళు భక్తులు ఎవరైనా సరే అండి, అందరూ కూడా చాలా ప్రేమాభిమానాలతో ఉంటారండి. చాలా ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు. అందరూ చాలా సాఫ్ట్గా ఉన్న వాళ్ళని నేను చూశానండి. అదే మనకి బాబా గారి గుడికి వెళ్ళినప్పుడు కూడా అండి, మనం స చాలామంది కూడా ఎవరైనా సరే ఒక షిరిడీకి వెళ్ళినప్పుడు కానీ, లేదంటే ఎలా బాబా గుడికి వేరే ఎక్కడికి వెళ్ళినా కూడా అందరూ కూడా చాలా బాగా ట్రీట్ చేస్తారనమాట. మనకి ఏదైనా ఒక లైన్లో నిలబడినప్పుడు కానీ, షిరిడి వెళ్ళినప్పుడు కూడా నేను చూశానండి, ఎవ్వరు కూడా షా ఒక హార్డ్గా హార్ష్గా మాట్లాడినట్టుగా నేను చూడలేదు. అలాగే తిను కూడా అండి చాలా అంటే చాలా సాఫ్ట్ క్యారెక్టర్ అండి.
అలా ఉండడం మంచిదే కానీ, అలా ఉండటం వల్ల కూడా తనకి కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి వచ్చాయండి. అవి ఏంటి అనంటే అండి, నిజంగా బాబా ఎప్పుడు కూడా అండి మ- చాలా ప్రేమగా మాట్లాడాలి, అందరితోటి చక్కగా నవ్వుతూ పేలుతూ ఉండాలి అని బాబా మన మనకి తెలియజేసిన మంచి మంచి విషయాల్ని తను ఫాలో అవుతూ ఉందండి. కానీ తనకి తన అభి తన ఇంటి మీద ఒక మంచి ఆహ్, మర్యాదండి. అంటే ఒక ఎక్కడ లేని ఒక సంతోషం తనకి. అందరినీ కూడా చాలా ప్రేమగా చూసుకుంటుంది. చాలా ప్రేమగా పలకరిస్తుంది. ఇంటికి ఎవరొచ్చినా సరే అందరితో బాగా మాట్లాడడం. మన ఇంట్లో ఉన్న వాళ్ళతో ప్రేమగా ఉండడం అనేది అందులో గొప్ప విషయమే ఉందండి. మన హస్బెండ్‌తో కానీ, పిల్లలతో కానీ, అత్తమామతో కానీ, అక్క చెల్లెలతో కానీ, మన రిలేషన్స్‌తో ప్రేమతో ఉండటం మాత్రమే కాకుండా బయట వాళ్ళతో కూడా అండి. బయట నుంచి ఎవరు మాట్లాడినా కూడా కొంచెం క్లోజ్‌గా అమ్మా ఎలా ఉన్నావు? ఏంటి? అని చెప్పేసి వాళ్ళు మాట్లాడితే కనుక వాళ్ళతో తొందరగా కనెక్ట్ అయిపోతుందండి. అంటే తొందరగా ఆహ్, వీళ్ళు చాలా మంచివాళ్ళు, వీళ్ళు చ మనతో చాలా ప్రేమగా ఉంటున్నారు, వీళ్ళు మనకి చాలా హెల్ప్ చేస్తారు, అంటే జీవితాంతం కూడా మనకు తోడుగా ఉంటారు. మనం ఏం చెప్పినా సరే వాళ్ళు అర్థం చేసుకుంటారు అన్నట్టుగా తను చ ఒక మంచి నమ్మకం అండి తనకి. అలా నమ్మి, నమ్మి అందరి మీద కూడా ఎంతో బ- ప్రేమగా మాట్లాడుతూ ఉన్న తనకి అనవసరమైన ప్రాబ్లమ్స్ అనేవి రావడం అనేది జరిగిందండి. ఎలాగా అనంటే నిజంగా తన friends అండి, ఇద్దరు friends ఉన్నారు. ఆ ఇద్దరు ఫ్రెండ్స్‌కి కూడా అండి చిన్నప్పటి నుంచి కూడా friends అనమాట. వాళ్ళు చాలా మ్యారేజ్ అయిపోయిన తర్వాత కొన్నాళ్ళ తర్వాత కలవడం వల్ల వాళ్ళ ఫ్యామిలీ మ్యాటర్స్ అన్నీ కూడా మాట్లాడుకుంటూ ఉన్నారు. నిజంగా తను వెళ్ళే దారి ఎంత సాఫ్ట్‌గా ఉంది, తను చాలా మంచిది, ఇలా మాట్లాడుతుంది అని అనుకున్నా కూడా అండి, అది ఎంతవరకు కరెక్టు అనేది మనందరము తెలుసుకోవాలన్నమాట. అదే చెప్తున్నారు తల్లి, నువ్వు వెళ్ళే దారి కరెక్టే కానీ ఎంచుకున్న మార్గం అంటే ఎవరితో ఎలా ఉండాలి, ఎంతవరకు ఆహ్, ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎన్- మనకి కొన్ని లిమిట్స్ అనేవి ఉంటాయండి. అవి గనక దాటాము అనంటే కనుక ఎలాంటి ఒక విషయమైనా సరే మనకి అది తప్పు దారిలాగానే కనిపిస్తుందండి. అలాగే ఆవిడ చేసిన ఒక తప్పు అనేది బాబా వాళ్ళకి తెలియచేసేలాగా తెలియచేశారనమాట. ఆ friends ఇద్దరు కూడా అండి, తన వాళ్ళ ఫ్రెండ్స్‌తో అందరి ఆహ్, మ- అందరితో కూడా అన్ని విషయాలు ఇంట్లో ఉన్న అన్ని విషయాలు కూడా ఫ్రెండ్స్‌తో చెబుతుందనమాట. అమ్మ ఈరోజు ఇలా జరిగింది, అలా జరిగింది, మేము ఇలా బయటకు వెళ్ళొచ్చాము, మా హస్బెండ్ ఇలా అన్నారు, ఈరోజు కోప్పడ్డారు, మా అత్తగారు ఇలా అన్నారు అని చెప్పేసి ఒక్కటి కూడా వదిలిపెట్టకుండా పిల్లల గురించి కానీ, వాళ్ళ గురించి కానీ అన్నీ చెబుతూ ఉంటుందండి. ఇలాగా తను వాళ్ళు కూడా అన్నీ సరే తిను ప్రేమగా మాట్లాడేప్పుడు వాళ్ళు మాట్లాడతారు. కానీ ఒక సిట్యుయేషన్ ఒక ప- కష్టం అని వచ్చినప్పుడు వాళ్ళ ప- ప్రాబ్లమ్స్ అనేవి తెలిసిపోతాయండి. అంటే వాళ్ళ మనసు అనేది నిజంగానే మనతో బాగానే మాట్లాడింది కరెక్టేనా అనే విషయం అనేది తెలిసిపోతుందండి. కొన్ని రోజుల తర్వాత ఏమవుతుంది అనంటే ఇద్దరు friends కూడా అండి తిను ఇలా మాట్లాడుతున్నారు కదా అనేసరికి వాళ్ళు ఒక కష్టాన్ని చెప్పడం, మన వాళ్ళకి ఆహ్, కొంత అవసరము అని అన్- అనుకున్నప్పుడు ఒక పదివేలు కావాలి, ఇరవై వేలు కావాలని డబ్బు పరంగా అడగడం అనేది బిగించేశారండి ఈవిడ దగ్గర. తిను కూడా సరే లేదనకుండా అరే నా దగ్గర అంత లేవురా అని చెప్పేసి తన దగ్గర ఉన్నంత వరకు కూడా హెల్ప్ చేయడం వాళ్ళిద్దరికీ కూడా. అలా హెల్ప్ చేస్తూ ఉండేదండి. అలాగే ఒకసారి తినకి ఒక అవసరం అనేది వచ్చిందనమాట. తన పిల్లలకి హెల్త్ బాలేదని వాళ్ళ వాళ్ళకి చాలా వరకు కూడా హెల్ప్ చేసిందండి. తన దగ్గర లేదనకుండా ఉన్నంత వరకు బానే హెల్ప్ చేసింది. అలాగే తినకని ఒక కష్టం వచ్చినప్పుడండి నిజంగా వాళ్ళు దగ్గరికి వెళ్ళి చెప్పినప్పుడు వాళ్ళు పరిగెత్తుకొని వస్తారు, ఎంతో ప్రేమగా ఉంటారు చివరి వరకు అని అనుకున్న వాళ్ళు నిజంగా అండి వాళ్ళ దగ్గర ఇద్దరు కూడా అండి, వాళ్ళ friends ఇద్దరు కూడా చాలా సెల్ఫిష్గా ఆలోచించడం. తిని ఏంటా మన్ను అడుగుతుంది, అయ్యో ఈ సమయంలో వాళ్ళ దగ్గర ఉన్నా కూడా అండి డబ్బులు తను మళ్ళీ కూడా వాళ్ళ తను ఇచ్చిన డబ్బులే వాళ్ళు వాళ్ళు తిరిగి ఇవ్వడానికి కూడా ఆలోచించారు. అంటే అంటే తను నేను ఇచ్చాను కదా నా డబ్బులు నాకు ఇవ్వండి అని అడగలేదు. నాకు ఇలాంటి కష్టం వచ్చిందిరా, నాకు ఈ అవసరం ఉంది, డబ్బు ఏమైనా సర్దగలరా మీరు అని చెప్పేసి ఒక పదివేల రూపాయలు ఇద్దరిని అడిగిందండి. అస్సలు ససేమిరా మా దగ్గర లేవంటే లేవనేసారనమాట. తనకి ఒక హాస్పిటల్కి ఖర్చులు కావాలి అని చెప్పి అడిగితే ఇలాగ అనుకున్న తర్వాత సరే తను నమ్మిందండి. సరే ఇది వెంటనే కూడా వాళ్ళని ఏం అపార్థం చేసుకోలేదు. సరే ఒక సమయం లేవేమోలే వాళ్ళ దగ్గర అని అనుకుంది తను. కానీ ఒకరోజు తెలిసిపోయిందండి, వాళ్ళిద్దరూ కూడా మాట్లాడుకుంటూ ఉండడం అనేది. తిను బయట నుంచి వాళ్ళ ఇంటికి వెళుతుంది, ఫ్రెండ్ ఇంటికి వెళుతుంది. వెళ్ళినప్పుడు తను బయట నుంచుని మాట్ వాళ్ళు మాట్లాడుకునే మాటలు అనేవి తనకి వినపడుతున్నాయి. అరే నిజంగా తను చాలా వరకు కూడా innocent, తనకి ఏమీ తెలీదు, మనం ఏదైనా చెప్తే నమ్మేస్తుంది, మనం ఇట్లాగ ఏం అడిగినా సరే తను చేస్తుంది. నిన్న ఒక పదివేల రూపాయలు నన్ను అడిగిందిరా ఫోన్ చేసి, నా దగ్గర ఉన్నాయి కానీ నేను ఇవ్వలేదు, మళ్ళీ తను నాకు ఇస్తుందో లేదో అని. ఇలాగా వాళ్ళ నిజా నిజానిజాలు వాళ్ళ మనసులో ఉన్న మాటలు అనేవి తను వినేసరికి అక్కడికక్కడ కుప్పకూలినట్టు పడిపోయిందండి అసలు. అంత షాకింగ్ అనమాట తనకి, అయ్యో ఇలా కూడా ఉంటారా అని. అంటే తను అంత innocent అనమాట, ఏమీ తెలియదు తనకి. అందరూ కూడా తను ఉన్నట్టుగానే ప్రేమగా ఉంటారు అని అనుకుంటుందండి. మన ప్రపంచంలో చేసే వాళ్ళందరూ కూడా అంతేనండి. మనం ఎలా అయితే రియాక్ట్ అవుతున్నామో ఎదురు ఎదురు వాళ్ళు కూడా అలాగే ఉంటారనే చాలామంది అనుకుంటూ ఉంటారు. అందువల్ల అలా నమ్మడం అనేది చాలా తప్పు. అందువల్ల సమస్యలు అనేవి అలా ఉండడం వల్ల, ఇంట్లో వాళ్ళ దగ్గర తెలియకుండా డబ్బులు ఇవ్వడం వల్ల అనేక రకాల సమస్యలు వచ్చి తను ఇబ్బందుల పాలైందండి. అందువల్లే ఈరోజు మనకు కూడా తెలియజేస్తున్నారు, ఇలా కనుక ఎవరైనా ఉంటే కనుక, ఇలాంటి దారిలో ఎవరైనా వెళితే ఆ దారి తప్పు తల్లి, నువ్వు ఎంచుకున్న మార్గం అనేది తప్పు, నీ దారి మరలించు, అంటే వేరే దారి, కరెక్ట్ అయిన దారి ఏంటో ఇప్పుడు బాబా మనకి ఈవిడ ద్వారా తెలియజేశారు. కాబట్టి మనందరము కనుక ఎవరి దగ్గర ఎంత లిమిట్గా ఉండాలో అలా ఉంటేనే సమస్యలు కూడా చాలా లిమిట్గా ఉండే ఉంటాయండి. లేదంటే అన్ని విషయాల్లో మనం తలదూర్చితే కనుక సమస్యలు కూడా ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఇంకా మీరేమంటారు అనేది నాకు కమెంట్స్లో తెలియచేయండి friends. ఇంకేది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నా. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ friends కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకోటి మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.